Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 1వ అధ్యాయము 6వ వచనం చూద్దామా? అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూసినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తనైనా చేయబడలేదు. దేవుడి వాక్యం దీవించిన కాక ఇది మీకోసం మీరు రిసీవ్ చేసుకోండి. దేవుడు అంటున్నాడు, మీరు గాయముల చేత బాధపడుతున్నారా? మీరు దెబ్బల చేత బాధపడుతున్నారా? మీరు రోగముల చేత బాధపడుతున్నారా? చాలామంది అయితే ఎన్నో గాయాలు వాళ్ళ జీవితంలో ఎన్నో దెబ్బలు, ఒక దెబ్బ మీద దెబ్బ, గాయముల మీద గాయం తగులుతూనే ఉంటాయి. ఎవరెవరు బాధ పెడుతూ ఉంటారు వాళ్ళ జీవితంలో. ఎవరి ద్వారానో నొప్పులు ద్వారా బాధలు, కష్టాలు పడుతూనే ఉంటారు. దేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతున్న సూటిగా దేవుడు మిమ్మల్ని ఆ నొప్పులతో, ఆ నొప్పుల, ఆ దెబ్బలకి, ఇలా గాయములకి వెళ్ళి దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడని. దేవుడు ఇంకొకటి ఏంటంటే, చాలామంది sugar, BP, thyroid, kidney stones, migraine headache, ప్రతి క్యాన్సర్, ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు. దేవుడు మిమ్మల్ని వాటి నుంచి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఈరోజు దేవుడు మీకు స్వస్థ విడుదల అయ్యబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను. మీరు ఏ ఏ సమస్యలో ఉన్నా సరే, ఏ బాధలో ఉన్నా సరే, ఏ గాయముల చేత ఉన్నా, ఏ గాయములు మిమ్మల్ని నింపుకొని నిండి మీ గాయములు నింపబడి ఉన్న, మీరు ఏ కష్టంలో ఉన్నా, ఏ సమస్యలు ఇరుకులో ఉన్నా, ఎలాంటి కాంప్లికేషన్స్ మీరు ప్రాబ్లంలో మీరు ఉన్న దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు మాట్లాడుతున్నారు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను. దేవానికి వందనాలు. బిడ్డలను దీవించి బ్లెస్ చేసి ప్రతి విధమైన నాయన గాయములను విడిపించండి. ప్రధాన తండ్రి, ఏ గాయముల చేత, ఏ సమస్యల చేత వాళ్ళు అయ్యా నలగబడుతున్నారు, విరగబడుతున్నారు, విడిపించి బాగు చేయమని అడుగుతున్నాను. వాళ్ళకు స్వస్థత విడుదల అయితే దీర్ఘకాలిక వ్యాధులను నాయన తీసి, మొండి వ్యాధులను తీసివేయమని, అయ్యా స్వస్థపరచమని, విడుదల దయచేయమని, అయ్యా వాళ్ళ గాయాలను కట్టండి, వాళ్ళ దెబ్బలను తీర్చివేయమని అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుని ప్రార్థించుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.